మరోసారి గ్లోబల్ రేంజ్ లో ట్రెండింగ్ లోకి వచ్చేసింది వారణాసి. ఇప్పటి వరకు సినిమాకు సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ ఇవ్వని యూనిట్ ఒక్కొక్కటి సినిమాకి సంబంధించి విశేషాలు రివీల్ చేస్తూ వస్తోంది. లేటెస్ట్ న్యూస్ వారణాసి మానియా పీక్స్ కి చేరింది. తెలుగు మీడియాకు దూరంగా ఉన్న గ్లోబల్ రేంజ్ లో వరుస ఇంటర్వ్యూలతో హల్చల్ చేస్తోంది వారణాసి మూవీ టీం. లేటెస్ట్ ఇంటర్వ్యూలో సినిమాకి సంబంధించి ఇంట్రెస్టింగ్ విషయాలు రివీల్ చేశారు మహేష్. ముఖ్యంగా సినిమా జానర్ కి సంబంధించి ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమా కథలో అడ్వెంచర్, యాక్షన్ తో పాటు టైం ట్రావెల్, మైథాలజీ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయన్నారు. అంతేకాదు, తన కెరియర్లో పోకిరి ఎలాంటి టర్నింగ్ పాయింటో వారణాసి కూడా అలాంటి మైల్ స్టోన్ మూవీ అవుతుందని కాన్ఫిడెంట్ గా చెప్పారు మహేష్ బాబు. రాజమౌళి కూడా సినిమా కథకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు. వారణాసి ఒకే భాగంగా రిలీజ్ అవుతుందని, మూడు గంటల నిడివితో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రాబోతుందన్నారు జక్కన్న. రిలీజ్ కి ఇంకా చాలా టైం ఉన్నా రాజమౌళి రివీల్ చేసిన అప్డేట్స్ తో ఈ మూవీ గ్లోబల్ రేంజ్ లో ట్రెండ్ అవుతోంది.